కథ కర్మ క్రియ అయిన రాజన్న గారికి, సన్మాన గ్రహీత ప్రకాష్ గారికి, మిగతా వివిధ రంగాలకు చెందిన పెద్దలకి, పూర్వ విద్యార్థులకి, కళాకారులకి, మిగతా మన ప్రకాష్ గారి బంధువులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు పూర్వ విద్యార్థుల సమ్మేళనం మరియు మన ప్రకాష్ గారికి సన్మానం చేసుకునే భాగ్యం ఈ కార్యక్రమం ద్వారా చేసుకుంటున్నారు. ప్రకాష్ గారు నాకు కాల్ చేస్తూనే ఈ విషయాలు పూర్తిగా చెప్పలేదు నాకు. తర్వాత వీడికి వచ్చినాక ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే నేను కూడా, మాది నేటివ్ కడప జిల్లా చెన్నూరు మండలం, ఎనభై తొమ్మిది తొంభై పీజీ జాయిన్ అయ్యాను నేను వెంకటేశ్వర యూనివర్సిటీలో. అది ఎందుకంటే అక్కడ మాకు కోచ్ ఉండేవాడు కడప జిల్లాలో, అథ్లెటిక్ కోచ్ గోపీనాథ్ రెడ్డి గారు అని. ఆయన చిత్తూరుకు ట్రాన్స్ఫర్ అయ్యారు. దాని గురించి పీజీ జాయిన్ అయ్యి అక్కడ హాస్టల్లో ఉండేవాడిని. ఈ ఈ విద్యార్థులంతా చెప్తూ ఉంటే ఆ రోజులన్నీ నాకు రివైండ్ అవుతున్నాయి. నేను ఆ రెండేళ్లలో ఉద్యోగం సంపాదించుకోవాలి స్పోర్ట్స్ కోటాలో, అంటే చదువు కొంచెం యావరేజ్గా ఉండేది నాకు. ఆ రెండేళ్ళు అయిపోతే ఏంటి పరిస్థితి, అదే స్ట్రగుల్ ఉండేదన్నమాట. టైం దొరికితే జిమ్కి వెళ్ళడం, పొద్దున్న ఎప్పుడు తెల్లవారుతుందా గ్రౌండ్కి వెళ్ళడం. మా కొలీగ్స్ ఉండేవారు, చూసేవారు. ఇప్పుడు ఉన్న టౌన్ డిఎస్పి బాబు ప్రసాద్ కూడా తెలుసు. అంత భయంకరంగా ఉండేది నా పరిస్థితి. రెండేళ్ళు దాటిపోతే ఎట్లరా దేవుడా అని. అంత ప్రాక్టీస్ చేసి హాస్టల్స్కి వస్తే ఆ అన్నం నాకు సరిపోయేది కాదు. నా బాధ చూసి వార్డెన్ గారు, ఇప్పుడు ప్రకాష్ గారిని ఎంత గొప్పగా చెప్తున్నారో, అక్కడ వార్డెను బుధవారం వారానికి రెండు సార్లు ఇస్తారు chicken, mutton items, non veg. ఆయన ఎక్స్ట్రాగా తెచ్చి ఇచ్చేది, సపరేట్గా ఎవరు ఏమనుకుంటారో అని కూడా ఆలోచించకుండా నాకు ఎక్స్ట్రా తెచ్చి ఇచ్చేది. అది చూసి నా కొలీగ్స్ కొంతమంది మటన్ అంటే ఇష్టం లేని వాళ్ళు, వాళ్ళు తగ్గించుకొని నాకు వేసేవాళ్ళు. అంటే హాస్టల్ వాతావరణం గురించి చెప్తున్నా, ఎంత పకడ్బందీగా వాళ్ళు మనకు హెల్ప్ చేస్తారో అవన్నీ నాకు ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే అదే ఒక విధంగా ఫీలింగ్ వచ్చేస్తుంది. ఆ విధంగా నాకు హెల్ప్ చేసి, ఇంకా విచిత్రం ఏంటంటే హాస్టల్లో అప్పుడప్పుడు వచ్చి ఆయన క్యారెట్స్ అవి కొన్ని కూరగాయలు కూడా తెచ్చి ఇచ్చేది. కొంచెం తింటా ఉండునైనా, నువ్వు ఇంత కష్టపడుతున్నావు, నీ బాడీ ఏమవ్వాలి అని. అంటే తింటూనే మూడు గంటలకి మూడు పదహైదుకే జిమ్ముకి వెళ్ళిపోయేవాడిని. అది అంతా చూసేవారు. అలాంటి పరిస్థితుల్లో ఆ హాస్టల్లో నా కొలీగ్స్ ఇప్పుడు ఎలాగైతే మీరంతా షేర్ చేసుకుంటున్నారో అంత నాకు హెల్ప్ చేస్తే దేవుని దయ వలన ఆ తిండి మహత్యమో, వెంకటేశ్వర స్వామి మహత్యమో, అందరి ప్రేమో, సెకండ్ ఇయర్లోనే నాకు జాబ్ రావడము నైంటీ వన్లో. ఇదే కర్నూలులో బ్యాగ్ పట్టుకొని వచ్చాను నేను సెలక్షన్కి. అందరూ నవ్వే నవ్వేవాళ్ళు, మాకు అంత ఇది లేదు, అవేర్నెస్ లేదు. అలాంటి స్థితి నుంచి దేవుడు ఈరోజు వందల మందికి హెల్ప్ చేసే కెపాసిటీ ఇచ్చాడు. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు కూడా నేను వస్తూ ఉండి ఆయన ఫోన్ చేస్తే ప్రకాష్ గారు ఒక కేజీబీవీ స్కూల్ గోనెగండ్ల స్కూల్కి వెయిట్ తెచ్చి వెయిట్కి సంబంధించి ఐటమ్స్ వస్తే కొరియర్ వస్తే అది ఇచ్చి వస్తున్నా. నాకు ఎందుకంటే గవర్నమెంట్ అంత చేయలేదు. ఇప్పటికి మీరు పూర్వ విద్యార్థులు హాస్టల్స్కి వెళ్ళండి, భోజనం ఉంటుంది, చదువు ఉంటుంది, మిగతా విషయాలు చాలా వెనుకబడి ఉన్నాం. లైబ్రరీలో బుక్స్ ఉండవు, స్పోర్ట్స్ ఐటమ్స్ ఉండవు. ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో నిష్ణాతులు ఉంటారు. పిల్లలు పల్లెటూరుల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకి మనం చేతైనంత, ఇందాక సిఐ గారు మన క్రాంతి గారు చెప్పినట్టు ప్రతి ఒక్కరూ మీ మీ లెవెల్లో మీ తాహతకు సంబంధించి హెల్ప్ చేస్తే అది వస్తువు రూపంలో కానివ్వండి, లేదా తెలివితేటలు నాలెడ్జ్ షేర్ చేసుకోవడం కానివ్వండి, లేదా మీకు తెలిసిన సర్కిల్ ద్వారా కానివ్వండి చేస్తే. ఇందాక హాస్టల్లో వార్డెన్ గారు వచ్చి వర్కర్స్ ప్రాబ్లం చెప్పారు, అట్లా చాలా ఉన్నాయి. అవి అన్నీ మన గవర్నమెంట్ తీర్చలేదు. నా అనుభవంలో చెప్తున్నానండి, కర్నూలుకి వచ్చి పదహైదేండ్లు నేను ఇక్కడ ప్రతి విషయం నేను గమనిస్తుంటా. ఎడ్యుకేషన్ కానీ, హాస్టల్స్ కానీ, స్కూల్స్, కాలేజెస్ చాలా నాకు ఐడియా ఉంది. కానీ నా లెవెల్ సరిపోదు, నాకు తెలిసినంత వరకు చేస్తూ ఉంటా. ఇంతమంది విద్యార్థులు ఇక్కడ వాళ్ళు ఇప్పుడు ఇన్ని విషయాలు విన్నారు, మీరు కూడా వెళ్ళండి, మీకు చేతైంది షేర్ చేయండి. ఇప్పుడు మన క్రాంతి గారు ఎడ్యుకేషన్ పరంగా హెల్ప్ చేస్తామన్నారు. అలాగే మీ మీ రంగాల్లో ప్రతి మండలంలో అవసరం ఉంది. కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, కేజీబీ స్కూల్స్ ఉన్నాయి. ప్రతి హాస్టల్లో వీలైనంత వరకు ఒక వారంలో ఒక టూ అవర్స్ నూట ఇరవై నిమిషాలు కొద్దిగా ఆలోచన చేయండి. ఖచ్చితంగా ఏదో ఒకటి మన చేత్తో అవుతుంది చేయడానికి. అలాగా మీరు ప్రయత్నం చేస్తే మీ గురువు గారు అయినటువంటి ప్రకాష్ గారి ఆశయము తీర్చినట్టు అవుతుంది, మీకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఇంకా భావి భారత పౌరులు మీలాగే ఇలా మంచి పొజిషన్లోకి వచ్చి చక్కటి సెలబ్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచి భాగస్వామ్యం చేసినందుకు పూర్వ విద్యార్థులకి మరి ప్రకాష్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.